చేస్తున్నాను. సాక్ష్యం అంటే నేను ఈడ బ్రతికి నిలబడడమే గొప్ప సాక్ష్యం నా జీవితంలో. నాకు రెండు వేల పంతొమ్మిదిలో మాకు మ్యారేజ్ అయింది. ఇక్కడ ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే ఇది సరైన వేదిక సాక్ష్యం చెప్పడానికి. ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది చూస్తారు కదా, నాలాంటి పరిస్థితి ఉన్నోళ్ళు ఎవరన్నా ఈ చూసి కొద్దిగానన్నా వారి బాధకు విముక్తి దొరుకుతుందని ఈ సాక్ష్యం చెప్తున్నా. సాక్ష్యం అంటే మాకు పెళ్ళయి రెండు వేల పంతొమ్మిదిలో మాకు మ్యారేజ్ అయింది. రెండు వేల ఇరవై మూడులో మాకు బాబు పుట్టిండు. అయితే అది కూడా ఎట్లా అంటే నేను బాగా ప్రేయర్ చేసుకున్నా ప్రేయర్ చేసుకున్నా మెడిసిన్స్ వాడినా కానీ నాకు ఏం ఎలాంటి ప్రయోజనం లేకుండే, అవసరం లేదు ఇంకా నాకు దేవుడు ఇస్తేనే కానీ లేకుంటే వద్దు నాకు అనేసి గట్టి నిర్ణయం తీసుకొని దేవునికి ప్రతిరోజు మస్కులో మూడు గంటలకు లేచి ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేసుకున్న తర్వాతకి విత్ ఇన్ వన్ మంత్లో నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. నాకు బాబు పుట్టిండు. పుట్టిన తర్వాత ఏందనంటే ముందున్న విశ్వాసము కార్యం జరిగిన తర్వాత మనకు ఉండదు. అది నా జీవితంలో నేను నిజంగా చెప్పగలుగుతా. పుట్టిన తర్వాత నాకు అంత దేవుని మీద ఏదో వెళ్తున్నా, చర్చికి వస్తున్నా అన్నంత అయిపోయింది. దేవునికి నా మీద చాలా కోపం వచ్చింది. ఎట్లా అనంటే నా పరిస్థితి ఏందో నాకే అర్థం కాలేదు. బాబు పుట్టిన మూడు ఫోర్ మంత్స్కి ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళి గైనికి కొంచెం హెల్త్ ఇష్యూ ఉందని వెళ్ళిన వెళ్ళిన తర్వాతకి ఇట్లా బీపీ చెక్ చేసిర్రు. నాకు వన్ ఎయిటీ బీపీ వచ్చింది. ఇంత చిన్న ఏజ్లో ఇంత బీపీ ఏంటమ్మా నీకు అని అడిగింది మేడం. అంటే నాకు అర్థం అవ్వట్లేదు, ఏంది నాకేనా బీపా, ఏంది నా పరిస్థితి, దేవా నేను ఏమన్నా మిస్టేక్ చేసినా నన్ను క్షమించు, ఇదేంది ఇదేందని హాస్పిటల్ బయట కూర్చొని నేను ఒక్కదాన్ని ఏడుస్తున్నా. మా హస్బెండ్ వచ్చిండు, ఏమైందంటే బీపీ ఇంత ఉందంట. హాస్పిటల్ మేడం దగ్గరికి వెళ్తుంటే నాకు మొత్తం కళ్ళు తిరిగి పడిపోతున్నా నేను, ఏమవుతుందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. అయిపోయింది ఈ రోజుకి నాకు నా జీవితమేమో ముగిసింది తండ్రి, నీ నీ ఎందు నేనేమన్నా తప్పుగా ప్రవర్తిస్తానని క్షమించి, ఇదే నా చివరి రోజు అనుకున్నా. తర్వాతకి అట్లా కొంచెం మెడిసిన్స్ ఇచ్చింది, కొద్దిగా మంచిగా అయిన తర్వాతకి ఇంటికి వెళ్ళిన. అదే ఆలోచన అదే ఆలోచన, ఎందుకు ఇట్లా ఎందుకు ఇట్లా నేనేమన్నా తప్పు చేసినా ఎందుకు ఇట్లా అని ఇదే ఆలోచనలో ఉన్నా. అప్పుడు కొన్ని రోజులకు అదే ఆలోచనలో ఉన్న నాకు తెలియదు నాకు ఏమవుతుందో, లోపల ఒక యుద్ధం జరుగుతుంది, అది బయటికి కనిపిస్తలేదు, చెవులకు వినిపిస్తలేదు, కానీ ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. అది ఏంది తండ్రి, అది ఏందన్నది నాకు అర్థం అవ్వట్లేదు. ఒక క్షణం ఎట్లా అంటే, ఒకరోజు నేను ఒక్కదాన్ని ఉన్నా, బాబుని పెట్టుకొని ఇంట్లో, ఒక్క క్షణం అయితే నా నా బాడీ నా మాట వినట్లేదు, ఏదో పిచ్చి ఆలోచనలు, సూసైడ్ చేసుకో సూసైడ్ చేసుకో. ఒక్క విత్ ఇన్ వన్ మినిట్లో అయితే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు.
దేవునికి అలా ఆలోచన వచ్చిన ప్రతిసారి ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్నప్పుడు మంచిగా ఉంటుండే, ఒక మెడిసిన్ లాగా ప్రార్థన ప్రార్థన చేసుకున్నప్పుడు మంచిగా ఉంటుండే. ప్రార్థన చేసుకొని కాసేపు కాగానే మళ్ళీ అవే ఆలోచనలు. నన్ను నేనే నాకు నేనే హాని చేసుకున్న, కొన్నిసార్లు కొట్టుకున్నా. మా అమ్మకు తెలీదు. మా అమ్మ కన్నా అమ్మ నాకేమన్నా అయితే నా బాబుని చూసుకోండి, నాకు తెలిసిపోతుంది నేను బ్రతకని. నాకు నేనే హాని చేసుకుంటున్నా అంటే నాకు అర్థమైంది, ఏ క్షణాన నేను ఏం చేసుకుంటానో తెలీదు. మా అమ్మకి అర్థమవుతలేదు, మా హస్బెండ్కి అర్థమవుతలేదు ఈ కథకి ఏమవుతుంది అన్నది. నాది నా దేవునికి తెలుసు. తండ్రి నాకు ఏం జరుగుతుంది అన్నది నాకు తెలియదు, మీకు మాత్రమే తెలుసు. నేను చెప్పిన ఎవ్వరు అర్థం చేసుకోవట్లేరు నాకు ఏమవుతుంది అన్నది నీకు తెలుసు. నేను ప్రతిరోజు ప్రార్థన ప్రతిరోజు ప్రార్థన చేసుకున్నా వీడికి వచ్చే ముందు. అట్లా చేసుకున్న అదే ఆలోచనలు నాకు హార్ట్ బీట్ నా హార్ట్ బీట్ నాకు బయటకు వినిపిస్తున్నది. ఏమవుతుందో తెలియదు కానీ హార్ట్ బీట్ ఇట్లా కొట్టుకుంటుంది ప్రతిరోజు. నాకు ఇట్లా అవుతుంది, నాకు ఇట్లా అవుతుంది అంటే నువ్వు ఎక్కడ ఎక్కువ థింకింగ్ చేస్తావు, ఎక్కువ ఆలోచిస్తావు, ఇట్లా అందుకే ఇట్లా అవుతుందని మా హస్బెండ్ నాకు అనేవారు. అయినా కానీ నాకు తెలుసు నాకు ఏదో అవుతుంది. మన బాడీ ఎప్పటికీ ఒక రకంగా పనిచేసి ఒకటేసారి చేంజ్ అయిపోతే మనకు తెలుస్తుంది. అదే రకంగా నాకు తెలిసింది. అట్లా ఏందనంటే ఇక ప్రార్థన తప్ప నేను ఇంకేది చేయలేను. హాస్పిటల్కి వెళ్ళినా కానీ నీకేం కాలేదు కదమ్మా బాగానే ఉన్నావు, నీకేం కాలేదు కదమ్మా బాగానే ఉన్నావు. కానీ నా లోపల ఒకటి ఏందనంటే నీకు అయిపోయింది, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు బతకవిగా. ఇదే ఆలోచన ఇదే ఆలోచన కొన్నిసార్లు అయితే నిజంగానే నేను చచ్చిపోవాలనుకున్నా. ఏది కనిపిస్తుంది దానికి దుంకేద్దాం, ఏది కనిపిస్తుంది మీకు దుంకేద్దాం, ఇలాంటి ఆలోచనలు ఉన్న నన్ను దేవుడు నిజంగా కాపాడిండు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జనవరి మొదలుకొని కొన్ని రోజులు నాకు ఇదే ఆలోచనలు. వీడికి వచ్చే ముందు ప్రార్థన చేసుకున్నా, తండ్రి నేనైతే ఇట్లా వెళ్తున్నాను కదా, నాకైతే చర్చి అక్కడ ఉండదో ఉండదో తెలీదు, ప్రతి వారం నేను చర్చికి వెళ్తానో తెలీదు, తండ్రి నాకు చర్చి దగ్గరలో ఉండలాగున దీవించు తండ్రి అని ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్న నెక్స్ట్ డే ఇక్కడ వచ్చిన తర్వాతకి నేను మీనక్క వాళ్ళకి అడిగిన, అక్క ఇక్కడ చర్చి ఎక్కడ ఉన్నదా అంటే ఉన్నది ఇక్కడనే అంటే నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, దేవా మీరు ఇంత గొప్పవారా, నీ పనిలో ఏదో ఒక రకంగా నన్ను వాడుకుంటారని నేను అనుకున్నా. ఆడికి వచ్చిన తర్వాత నుంచి ఈడికి వచ్చి నుంచి ఇంకా బలంగా దేవుల్లో ఉన్నాను నేను, ఇంకా గట్టిగా ప్రార్థనలో ఉన్నాను. నేనేమన్నా మిస్టేక్ చేసినా ప్రతి క్షణం నాకు దేవుడు హెచ్చరికిస్తాడు, ఇది నువ్వు మిస్టేక్ చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, ఇది సరికాదు అన్న ప్రతి క్షణం నేను ప్రార్థనలో ఉంటా. ప్రతి క్షణం దేవుడు నన్ను కాపాడిండు, ఇంకనూ బలంగా దేవుడు కాపాడుతాడని ఈ యొక్క చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాడు.